ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. మహారథి గీత గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకు గీత అలా ప్రవర్తిస్తుంది? గీత ప్రవర్తనలో తేడా కనిపిస్తుంది. తనకి నిజం తెలిసిపోయిందా, లేక జానకి విషయంలో ఇంకేదన్నా కొత్త విషయాలు తెలుసుకునిందా అని ఆలోచిస్తూ ఉంటే అంతలో అక్కడికి జాగృతి వస్తుంది. దేని గురించి ఆలోచిస్తున్నారని జాగృతి అడగడంతో ఇక గీత విషయం గురించి చెప్తూ ఉంటాడు. గీత ఎందుకు అలా ప్రవర్తించిందా అని ఆలోచిస్తున్నాను. తనకేమైనా నిజం తెలిసిపోయిందేమో అని నాకు అనుమానంగా ఉంది. ఒకవేళ నిజంగానే తనకి నిజం తెలిసిపోయి ఉంటే అందరి ముందు బయటపెట్టి జానకికి తన కొడుకును అప్పగించి ఉండేది. కానీ అలా చేయలేదు. కేసు ఓడిపోయేలా చేసుకుని ఎందుకు ఇలా చేసిందో నాకు అర్థం కావడం లేదని చెప్తూ ఉంటాడు. ఇక జాగృతి అయితే ఇలా అంటూ ఉంటుంది, ఈ రహస్యం మనకే కాకుండా ఇంకా కొంతమందికి కూడా తెలుసు కదా, వాళ్ళేమైనా చెప్పుంటారేమో అని అంటుంది. ఇక మహారథి అయితే లేదు, ఎవ్వరు చెప్పరు, చెప్తే గిప్తే నువ్వే చెప్పాలి, నువ్వేమైనా చెప్పావా అని అడుగుతాడు. మీరు నన్ను అనుమానిస్తున్నారా? నేను నిజంగా చెప్పాలి అనుకుంటే నన్ను ఎవ్వరూ ఆపలేరు. కానీ నేను ఎవ్వరికీ చెప్పకుండా మీ పాపంలో పాలు పంచుకున్నాను. పరువు పోతుందని ఆలోచించాను. అసలు జానకి మన జీవితాల్లోకి రావడానికి కారణం మీరే. మీ వల్లే ఇదంతా జరిగింది. ఆ గీతేదో తన మానాన తను కేసు వాదించుకుంటూ ఉంటే మీరు గీతని అన్యాయంగా ఓడించాలని చూశారు. అందుకే గీత మీ మీద పంతంతో ఈ ఇంటికి కోడలుగా వచ్చింది. ఇప్పుడు జానకి మన జీవితాల్లోకి రావడానికి కూడా కారణం మీరే అనేసి అక్కడి నుంచి జాగృతి వెళ్ళిపోతుంది. అఖిల్ కూడా గీత గురించి ఆలోచిస్తూ ఉంటాడు. గీత మధ్యలో అలా తప్పుకునింది అంటే ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది. కానీ ఆ కారణం ఏంటనేది తను చెప్పడం లేదు. ఈ విషయం గురించి ఆలోచించి నా బుర్ర వేడెక్కిపోతుంది అంటూ తల పట్టుకుని కూర్చున్న అఖిల్ని చూసిన గీత అయితే, ఏంటమ్మా తల పట్టుకుని కూర్చున్నావు, తల నొప్పిగా ఉందా, ఉండు తల పడతాను అని తన దగ్గరకు వచ్చి కూర్చొని మోకాల్ని ఒత్తుతూ ఉంటుంది. ఏంటి తల నొప్పి అంటే మోకాలు ఒత్తుతున్నావేంటి అని అఖిల్ అడుగుతాడు. ఏం లేదమ్మా, నీ మెదడు మోకాల్లోనే కదా ఉంది, అందుకే ఇక్కడ నొక్కితే తలనొప్పి తగ్గుతుందేమో అని ఇక్కడ నొక్కుతున్నాను అని గీత చెప్తుంది. అలా కాసేపు ఆట పట్టించి తర్వాత అఖిల్కి తల నొక్కుతుంది. అప్పుడు కూడా అఖిల్ అడుగుతాడు, మీ జానకి అత్తయ్య కేసులో నువ్వు ఎందుకు అలా చేశావు? మీ అత్తయ్యని ఓడిపోయేలా ఎందుకు చేశావు? ఏదైనా బలమైన కారణం ఉంటే తప్ప అలా చెయ్యవని నాకు తెలుసు, ఏంటి చెప్పు గీత అని అడుగుతూ ఉంటాడు. కానీ గీత మాత్రం, నువ్వే తెలుసుకుంటాను అని అన్నావు కదా, మర్చిపోయావా? నువ్వు లాయర్వే కదా, అసలు ఏం జరిగిందో తెలుసుకుంటే మొత్తం నీకే అర్థమైపోతుంది కదా, నిజాలు కూడా బయటపడతాయి కదా, నువ్వే తెలుసుకో అంటుంది. తర్వాత గీత అందరికీ కాఫీ తీసుకొచ్చి ఇస్తూ ఉంటే మహారథి అడుగుతాడు, జానకి కేసు విషయంలో కావాలని ఎందుకు ఓడిపోయావు? జానకిని అందరి ముందు మతిస్థిమితం లేని దానిలాగా ఎందుకు చెప్పావు? నాకిప్పటికీ అర్థం కావడం లేదు, కారణం ఏంటని గీతని మహారథి అడుగుతూ ఉంటాడు. కేసు ఓడిపోతాదని ముందే తెలుసు, అందుకే ఆ భయంతోనే మధ్యలోనే తప్పుకునిందన్నయ్య అని సుచిత్ర అంటుంది. ఏం గీత, లాయర్ పదవి పోయేటప్పటికి ఇంట్లో పని మనిషిగా మారిపోయావా, ఇలా కాఫీలు ఇస్తూ కాలం గడిపేస్తున్నావు అని గీత వైపు చూసి సుచిత్ర అడుగుతుంది. నా వాళ్ల కోసం పనిచేస్తే పని మనిషిని ఎలా అవుతాను అని గీత అడగడంతో ఇక అఖిల్ వాళ్ళ నానమ్మ అయితే పని బాట లేని వాళ్ళకి అలాగే అనిపిస్తుందిలే గీత, అయినా నేను అడుగుతున్నాను ఎందుకు అలా చేశావు, మీ మేనత్త విషయంలో నువ్వు అలా చేసి ఉండాల్సింది కాదు, ఎందుకు అలా చేశావో చెప్పు గీత అని తను కూడా అడుగుతుంది. గీత ఇలా చెప్తూ ఉంటుంది, మా మేనత్త కొడుకు ఎవరో నాకు తెలిసిపోయింది. నాకు తన కొడుకు ఎవరో తెలిసిపోయిన తర్వాత కోర్టులో అందరి ముందు వాదించాల్సిన అవసరం లేదు, అందుకే నేను అలా చేశానని చెప్తుంది. ఇక ఆ మాటకి ఇంట్లో వాళ్ళందరూ ఆశ్చర్యపోతూ, ఏంటి జానకి కొడుకు ఎవరో నీకు తెలిసిపోయిందా, ఎవరో చెప్పు గీత అని అందరూ గీతను అడుగుతూ ఉంటారు. ఇక గీత అయితే ఎవరంటే అఖిల్ అని ఆగుతుంది. ఒక పక్క జాగృతి కంగారు పడిపోతూ ఉంటుంది. తను ఎక్కడ నిజం చెప్పేస్తుందో, ఆ నిజాన్ని నేనే చెప్పానని కాన మహారథికి తెలిస్తే నన్ను బ్రతకనిస్తాడా, తర్వాత అఖిల్ పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక గీత తేరుకుని అఖిల్ వస్తున్నాడు అని చెప్తున్నాను, రా అఖిల్ కాఫీ తాగుతూ అని పిలుస్తుంది. అఖిల్ గీత దగ్గరకు వచ్చి కాఫీ తెస్తానని చెప్పావు కదా, ఇంతసేపు రాకపోయేటప్పటికి నేనే వచ్చానని అంటాడు. ఇక గీత అయితే కిచెన్లో పాలున్నాయి, నువ్వే వెళ్ళి కలుపుకొని తాగమ్మా అని అంటుంది. మహారథి జాగృతితో అంటూ ఉంటాడు, గీత మాట్లాడే మాటను బట్టి తనకు నిజం తెలిసిపోయిందేమో అని నాకు చాలా అనుమానంగా ఉంది. తన మాటలో ప్రవర్తనలో తేడా కనిపిస్తుంది. ఒకవేళ నిజంగానే తనకు నిజం తెలిసిపోయి గాన ఉంటే నా విషయం తెలుసు కదా, ఓటమిని అంగీకరించను, దానికోసం నేను ఏమైనా చేస్తాను, ప్రాణాలు తీయడానికైనా వెనకాడను, అది భార్య అయినా సరే కొడుకైనా సరే అని మహారథి అంటూ ఉంటాడు. ఇక జాగృతి అయితే మహారథిని అడుగుతూ ఉంటుంది, నాకు తెలియకుండా అఖిల్ విషయంలో మీరు ఇంకేదైనా రహస్యాన్ని దాస్తున్నారా అని అడుగుతుంది. మహారథి కంగారు పడుతూ అలాంటిది ఏమీ లేదు, నేను ఏ రహస్యాన్ని దాయడం లేదు అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. జాగృతి మనసులో ఇలా అనుకుంటుంది, అనుమానమే లేదు, అఖిల్ విషయంలో ఈయన ఏదో రహస్యాన్ని దాస్తున్నారు, గీత అనుమానం నిజమే అని అనుకుంటూ ఉంటుంది. అఖిల్ కాఫీ కోసం కిచెన్లోకి వెళ్ళి కాఫీ కలుపుకుంటూ ఇలా అనుకుంటూ ఉంటాడు, రాక్షసి అందరికీ కాఫీ ఇచ్చి నన్ను మాత్రం కలుపుకోమని చెప్పింది అని అంటూ కలుపుకుంటూ వేడివేడి కాఫీని చేతి మీద పోసుకునేస్తాడు.